ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము పదేళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఏం చేసింది అనేది ప్రజలకు కంపల్సరీ తెలుసు ఇలా ఇంటింటి గొట్టు ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్క ప్రజలు మేము కారు గుర్తుకే ఓటేసినాం కానీ మాకు ఎట్లా ఇదైందో తెలుసలేదు ఇప్పుడు పదే పదేళ్లు చేసిన ప్రభుత్వం ఎట్లుంది నాలుగు నెలల నుంచి చేసిన ప్రభుత్వం ఎట్లుందని ప్రజలందరూ ప్రతి ఒక్కరు కారు గుర్తుకే ఓటేసామని ముందుకొచ్చురు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి కరెంటు ఉండట్లేదు నీళ్లు వాటర్ లేదు షాది ముబారక్ లేదు పింఛిన్లు సరిగా లేవు ఏది కరెక్ట్ లేదు అని చెప్పి కరెంట్ పోయినప్పుడల్లా రేవంత్ రెడ్డి వచ్చిండు రేవంత్ రెడ్డి వచ్చిండాను కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు ఎవరి ఇంటికి పోయినా గడప గడప ప్రచారానికి పోయినా గానీ మేము మోసపోయిన బిడ్డ ఇప్పుడు కారు గుర్తికే ఓట్ వేసామని చెప్పి మేము ముందుండి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ప్రజలు మాకు ఆశీర్వాదం ఇస్తున్నారు కాబట్టి వచ్చే కాలంలో ఈ ప్రభుత్వాన్ని కింద గద్దె తీస్తారని అని చెప్పి ప్రజలే చెప్తున్నారు మేము చేతి గుర్తు కోటేసి మోసపోయినా మనం